తెలుగు రాష్ట్రాల మధ్య నీటి యుద్ధం జరగబోతోందా? రాబోయే రోజుల్లో వాటాలకు సంబంధించి తెలుగు రాష్ట్రాల మధ్య తీవ్ర స్థాయిలో వివాదం చెలరేగనుందా అంటే జరుగుతున్న పరిణామాలు అందుకు అవుననే సమాధానం ఇస్తున్నాయి. ఇప్పటివరకు కూడా 10 ఏళ్ల కాలంలో తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగింది. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తెలంగాణకి రావాల్సిన వాటా, ముఖ్యంగా కృష్ణా జలాల విషయంలో 511 టీఎంసీలకు సంబంధించి 68% వాటా తెలంగాణకు రావాల్సి ఉండగా కేవలం 299 టీఎంసీలు మాత్రమే తెలంగాణ తీసుకోగలిగింది. 511 టీఎంసీలు ఏపీ తీసుకోగలిగింది. అంటే ఎక్కువ శాతం వాటా ఏపీ తీసుకుంది. 10 ఏళ్లుగా కూడా శాశ్వత అన్యాయం జరిగింది తెలంగాణ రాష్ట్రానికి అని చెప్పి అసెంబ్లీలో Uttam Kumar Reddy power point present చేశారు. లెక్కలతో సహా వివరించే ప్రయత్నం చేశారు. ఇదిలా ఉంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఆ నేతలు కూడా కేటీఆర్ కానీ వీళ్ళంతా కూడా కౌంటర్ ఇస్తున్నారు. KRMB సంబంధించి ప్రాజెక్టులంతా కూడా ఆ పరిధిలోకి తీసుకువెళ్ళొద్దు, KRMB పెత్తనం అనేది వద్దు, కేంద్రానికి పెత్తనం ఇవ్వద్దు కృష్ణా జలాల మీద అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఆ ప్రాజెక్టులు కేవలం రాష్ట్ర పరిధిలోనే ఉండాలి, దానికి సంబంధించి అసెంబ్లీలో తీర్మానం పెట్టండి, బీఆర్ఎస్ పార్టీ మద్దతు ఇస్తుందని చెప్పి కూడా బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. అంటే కృష్ణా జలాల వివాదం అనేది తెలుగు రాష్ట్రాల మధ్య చిచ్చు రేపుతోంది. Jaganmohan Reddy versus Revanth Reddy, Reddy versus Reddy మధ్యలో తెలుగు రాష్ట్రాల జల వివాదం అనేది ఇప్పుడు తెలంగాణలో ప్రారంభమైంది చెప్పవచ్చు. ఈ అసెంబ్లీ వేదికగా ఏదైతే కొత్తగా ఎన్నికైన రేవంత్ రెడ్డి సర్కార్ పూర్తి స్థాయిలో లెక్కలతో సహా బయట పెడుతున్నారు. ఏం జరిగింది, జలాల పంపకంలో ఏం జరిగింది, ముఖ్యంగా కృష్ణా జలాల విషయంలో ఎక్కడెక్కడ అన్యాయం జరిగింది అంటే మొదటి నుంచి కూడా ఈ 10 ఏళ్ల కాలంలో ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మొదటి నుంచి కూడా ఆయన 2015 నుంచి, అంటే అప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు అప్పటి నుంచి కూడా కేవలం తక్కువ వాటా ఇస్తున్నప్పటికీ కూడా దానికి సంతకాలు పెడుతూ వచ్చారు కేసీఆర్. ఎందుకు చేశారు అలాగా? ఏదో ఒకసారి సంతకం పెట్టారంటే కొత్తగా ప్రభుత్వం ఎన్నుకున్న తర్వాత జరిగిన పొరపాటు అనుకోవచ్చు. కానీ అప్పటి నుంచి కూడా కంటిన్యూగా అదే జరుగుతూ వస్తుంది. కేవలం 299 టీఎంసీలు మాత్రమే మనం కృష్ణా జలాలను వాడుకోగలుగుతున్నాము. అది ఎలా సాధ్యమైంది, ఎందుకు ఇంత ద్రోహం చేశారు తెలంగాణ రాష్ట్రానికి నీటి విషయంలో అని చెప్పి కూడా అసెంబ్లీ సాక్షిగా కాంగ్రెస్ పార్టీ మంత్రులు, నేరుగా సీఎం కూడా ప్రశ్నిస్తున్నారు, గత ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. అయితే ఇదిలా ఉంటే గత ప్రభుత్వం కేసీఆర్ సర్కారు సంబంధించి కూడా తమదైన స్టైల్లో రివర్స్ అటాక్ చేస్తున్నారు. మేము మొదటి నుంచి కూడా KRMBతో కొట్లాడుతూనే ఉన్నాము, ప్రాజెక్టులంతా కూడా రాష్ట్ర పరిధిలో ఉండాలని చెప్పి కూడా మేము కోరుతున్నాము, దానికి సంబంధించి కూడా మీరు ముందుకు వెళ్ళండి, మేము మీతో వస్తామని చెప్పి చెప్తున్నారు. అంటే ఇది ఎలా ఉందంటే గత ప్రభుత్వం ఏదైతే డిమాండ్ చేస్తుందో ఆ డిమాండ్ ఒక్కసారిగా తెరపైకి తీసుకొచ్చారు కేటీఆర్. అదేవిధంగా గత ప్రభుత్వం చేసిన జల విషయంలో అన్యాయం అనేది ఈరోజు అధికార పార్టీ లేవనెత్తే ప్రయత్నం చేస్తున్నారు, ఎండగట్టే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని గత ప్రభుత్వం ఏ విధంగా తిప్పికొడుతుంది అనేది చూడాలి. మొత్తానికైతే ఇప్పుడు అసెంబ్లీ జరుగుతున్న పరిణామాలు చూస్తే జల వివాదం అనేది స్పష్టంగా తెలుగు రాష్ట్రాల మధ్య రాబోయే రోజుల్లో జరగబోతుందనే సంకేతాలు అయితే వినిపిస్తున్నాయి. పూర్తి స్థాయిలో లెక్కలతో సహా 2 స్క్రీన్లు ఏర్పాటు చేసి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనేది ఈరోజు అసెంబ్లీలో ఇచ్చారు. అంటే ఏ ఏ సంవత్సరం ఏ విధంగా జలాలు కేటాయిస్తూ వచ్చారు, ఎంత దక్కాలి తెలంగాణకు, ఎంత మనం ఎంతటితో సరిపెట్టుకోవాల్సి వచ్చింది అనేది కూడా స్పష్టంగా చెప్తూ వచ్చారు. ఈ విధంగా దీంతో పాటు రేపు మేడిగడ్డ సందర్శనకు రేవంత్ రెడ్డి వెళ్ళబోతున్నారు. దానికి ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతల్ని ఆహ్వానించారు. కానీ వాళ్ళ సైడ్ నుంచి కూడా రామని తేల్చేశారు. మేడిగడ్డ ప్రాజెక్టు సందర్శన ద్వారా ఆ ప్రాజెక్టు విషయంలో ఎలాంటి అవకతవకలు జరిగాయి అనేది కూడా వివరించే ప్రయత్నం చేస్తుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇలా రేవంత్ రెడ్డి సర్కార్ బడ్జెట్ ఆ తర్వాత పరిణామాలు చూస్తే ఒక్కసారిగా వివాదం అంతా కూడా ఇటు జలాలకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో జరిగిన అన్యాయంపై వెళ్ళింది. మరి KRMBకి సంబంధించి ఏ విధంగా రేవంత్ రెడ్డి సర్కార్ కొట్లాడబోతుంది? కేవలం 68% వాటా తెప్పించుకోవాల్సిన తెలంగాణ ఈరోజు కేవలం 299 టీఎంసీలకే పరిమితమైంది. అంటే దాదాపు 400 పైగా టీఎంసీలు రావాల్సి ఉండగా 299కి మాత్రమే పరిమితమైంది. దానికి సంబంధించి ఏ విధంగా కొట్లాడతారు KRMBతో? KRMB పరిధిలోకి తీసుకువెళ్లకుండా ఉండాలి ప్రాజెక్టులు అనేది ఒక నిర్ణయానికి వచ్చింది. అసెంబ్లీ తీర్మానం చేయబోతోంది. మరి ఏ విధంగా తమకు రావాల్సిన వాటా దక్కించుకుంటారు? దీనికి సంబంధించి తమకు రావాల్సిన వాటా దక్కించుకోవాలంటే ఇప్పటికే 511 టీఎంసీలు నీటిని వినియోగించుకున్న ఏపీ దానికి సంసిద్ధంగా ఉంటుందా? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దానికి ఒప్పుకుంటుందా? ఏం జరగబోతుంది? కాబట్టి ఈ పరిణామాలన్నీ చూస్తుంటే ఖచ్చితంగా అదే స్పష్టమవుతుంది మనకి. తెలుగు రాష్ట్రాల మధ్య రాష్ట్రాలు విడిపోయిన తర్వాత గతంలో ఎన్నడూ లేనంతగా ఈ ప్రభుత్వ హయాంలో రెండు రాష్ట్రాల మధ్య అయితే జల జగడం అనేది ప్రారంభం కాబోతుంది అనేది స్పష్టంగా అర్థమవుతుంది. శేషి, ABP Desam, Hyderabad.